ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఈరోజు మనము కాశీకి వెళ్తే మోక్షం వస్తుందా అనే అంశాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీ గణేశాయ నమః. ఎవరైనా బతకడానికి ఉన్న ఊరు విడిచి మరో ఊరికి వెళ్తారు. కానీ అక్కడ చనిపోతే బాగుండు అనుకొని వెళ్ళే ప్రదేశం కాశీనగరం. వయసు పైబడ్డాక కాశీలో మరణించాలి, లేదంటే పుత్ర సన్నిధిలో మరణించాలి అన్నది పెద్దల మాట. ఈ రెండు మోక్షదాయకాలని విశ్వసిస్తారు. కాశీ పరమశివుడికి ప్రీతిపాత్రమైంది. పురాణ కథను అనుసరించి కాశీదేవిగా విరాజిల్లుతున్న ఈ నగరానికి స్వతంత్ర బుద్ధిని ప్రసాదించాడు పరమేశ్వరుడు. అలా చైతన్యాన్ని పొందిన కాశీదేవి మూడు కోరికలు కోరింది. ఎవరైతే పరిపూర్ణ విశ్వాసంతో కాశీలో అడుగుపెట్టి గంగానదిలో స్నానం చేస్తారో వారు పాపాలన్నీ నశించాలనేది మొదటిది. కాశీలో ఎవరెలా మరణించినా వారికి ముక్తి లభించాలన్నది రెండోది. అక్కడి మణికర్ణిక హరిశ్చంద్ర ఘాట్లలో దహనం చేసిన దేహాలకు ముక్తి లభించాలన్నది మూడవది. పరమేశ్వరుడు అలాగేనని అనుగ్రహించాడు. అది పార్వతీదేవికి నచ్చలేదు. మహాదేవా, కాశీదేవికి అనవసరంగా వరాలిచ్చి ముక్తిని, ఆత్మజ్ఞానాన్ని చులకన చేశారనిపిస్తుంది. ఇకపై అందరూ చాలా తేలికగా ముక్తిని పొందగలుగుతారు కదా అంది. పరమేశ్వరుడు నవ్వి, పార్వతీ, నీకు వాస్తవం చూపిస్తాను పద అంటూ కాశీకి తీసుకువెళ్ళాడు. ఇంతలో మహాదేవుడు కాశీదేవికి ఇచ్చిన వరం ప్రాచుర్యం పొంది వేలాది ప్రజలు గంగా స్నానం చేసేందుకు తరలి వస్తున్నారు. ఈశ్వరుడు పార్వతీ సహితంగా కాశీలో గంగా తీరానికి చేరుకొని, ఇప్పుడు మనిద్దరం మనుషులుగా మారదాం. నేను చనిపోయినట్లు పడుకుంటాను. నువ్వు వితంతువులా నటించి దుఃఖిస్తూ పాపరహితులైన వారు ఎవరైనా నా భర్తను తాకితే ఆయనకు తిరిగి జీవం వస్తుంది. పాపాత్ములు అయితే మాత్రం నా భర్తను తాకగానే తల పగలి మరణిస్తారని చెప్పు అన్నాడు.
పార్వతీదేవి అలా అందరినీ అభ్యర్థిస్తూనే ఉంది. వేలాది మంది గంగా స్నానం ఆచరించి వస్తూనే ఉన్నారు. కానీ ఒక్కరు కూడా ఆ శరీరాన్ని తాకే ప్రయత్నం చేయలేదు. గంగా స్నానం తర్వాత పాప ప్రక్షాళన జరిగి పునీతులవుతారన్న వరం గురించి చెప్పినప్పటికీ ఎవ్వరూ ఆమె భర్తను తాకి బతికించేందుకు ప్రయత్నించలేదు. పరమేశ్వరుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించే ఒక వేశ్య మాత్రం గంగా స్నానం ఆచరించి వచ్చి ఆ శరీరాన్ని తాకింది, పునర్జీవితుణ్ణి చేసింది. అప్పుడు పరమేశ్వరుడు సులభమైన మోక్ష మార్గాన్ని ప్రసాదించినప్పటికీ ప్రజలు అవిశ్వాసంతో అజ్ఞానంతో ఎలా ముక్తికి దూరమవుతున్నారో చూశావుగా పార్వతీ అంటూ ఆ పుణ్యాత్మురాలికి మోక్షాన్ని ప్రసాదించాడు. అందువల్ల పరిపూర్ణ విశ్వాసంతో కాశీనగరంలో గంగా స్నానం ఆచరించిన వారికి మోక్షం తప్పక ప్రార్థి ప్రాప్తిస్తుంది. విన్నారు కదా my dear friends, Kashi వెళ్తే మోక్షం ఎలా వస్తుందో. ఇంతటితో ఈ అంశాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా మరొక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.